హాయ్ డియర్స్, మీరు చూస్తున్న ఈ అందమైన పూల మొక్క పేరు Cooktownorchid లేదా dendrobium Orchid అంటారు. చాలా అందంగా ఉన్నాయి కదండి. ఈ పూలను మీరు ఫ్లవర్ బొకేల్లోనూ ఇంకా ఏదైనా ఫంక్షన్లకి అలంకరణ కింద చూసే ఉంటారు. ఈ మధ్యన దేవాలయాల్లో కూడా ఈ పూలని డెకరేషన్ కోసం వాడుతూ ఉంటారు. ఈ పువ్వులు ఎక్కువ రోజులు తాజాగా వాడిపోకుండా ఉంటాయి. చూడ్డానికి ప్లాస్టిక్ పువ్వులేమో అనిపించేలా ఉంటాయి. అంత నాకు తెలిసిన వాళ్ళు ఇన్ని రకాల మొక్కల్ని కలెక్ట్ చేసుకుని పెంచుతున్నారు. రంగురంగుల పువ్వులున్న అన్ని రకాల ఆర్కిడ్ మొక్కలు చూడటం చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ మొక్కలు చాలా తొందరగా పెరుగుతాయి. చిన్న కొమ్మలు, పక్క నుంచి ఉన్న అంటు మొక్కలు మనం పెంచుకుంటే ఏ చీడలో పీడలో రావండి ఈ మొక్కకి. చలికాలంలో ఎక్కువగా పూస్తాయి. ఈ ఆర్కిడ్ మొక్కలు చాలా దేశాల్లో స్టాంపుల మీద ఉంటాయి. ఇంకా జాతీయ పుష్పాలని కూడా అంటారు కొన్ని దేశాల వాళ్ళు. మరి మీరు ఎప్పుడైనా ఈ ఆర్కిడ్ మొక్కలు చూసారా?